Audio Jungle. Audio Jungle.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
మానవతా స్ఫూర్తిని పంచి, ఈ భరత ఖ్యాతిని పెంచి, సంవిధానం మనకందించి, అందరికీ అన్ని
బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ దళిత జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
అంటరాని వాడైనాడు. ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే ఉన్నాడు. ఓ కుమ్మరి కమ్మరి సాకలి మంగలి వడ్డర బిడ్డల్లారా.
స్థానిక వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు గౌరవనీయులు కైల అనిల్ కుమార్ గారిని అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! సాధిద్దాం, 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 సాధిద్దాం! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మనందరి దేవుడు, మనందరి జీవితాల్లో వెలుగులు నింపినటువంటి నాయకుడు, ఈ దేశంలో, ఈ దేశం భారతదేశం ఉన్నంత కాలం కూడా మర్చిపోనటువంటి నాయకుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు వేడుకలు ఈ మనందరం కూడా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ మహనీయుడు మన మధ్యన లేకపోయినా గాని ప్రతి గ్రామంలో కూడా, ఈ దేశంలో ప్రతి గ్రామంలో, రాష్ట్రంలో, ఈ ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ మహనీయుణ్ణి మర్చిపోని విధంగా మన జీవితాల్లో ఆయన ముద్ర వేశారని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఆ రోజు ఆయనకి అవకాశం వచ్చిందంటే ఆయన ఈ సమాజం పట్ల ఉన్నటువంటి అవగాహన కానీ, ఈ ప్రజల జీవన ప్రమాణాల విషయాలలో ఆయన ఆలోచన చేసి ఆయన ఈ రాజ్యాంగాన్ని రచించి ఆయా వర్గాలని ప్రాతినిధ్యం కల్పించి ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాజంలో ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకురావాలి అనే ఒక ఆలోచనతోటి ఆ రోజు ఆయన రాజ్యాంగాన్ని రచించి ఈరోజు అందరినీ కూడా తల ఎత్తుకునేలా చేసిన ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.